అయితే ఈడు దీంట్లో ఈడు ఏం చెప్తాడంటే, బావర్ ఏకీభవించకుండా మరింత లోతుగా గట్టిరాయి తగిలేంత వరకు వెళ్తే సమయం వృధాతో పాటు ఖర్చు పెరుగుతుందని చెప్పాడు. ఏమన్నా అర్థం ఉందంటే, అంటే స్ట్రాంగ్గా కట్టు, మనం ఇల్లు కట్టుకుంటే పునాదులు చాలా బలంగా వేసుకుంటాం. అటువంటిది మన పునాదులు ఎక్కడి వరకు ఇంజనీర్ చెప్తాడు అంటే గట్టి రాతి తగిలే వరకు వేయండి, లేకపోతే ఇంత ఈ భూమి బట్టి ఇంతవరకు వేయాలని చెప్తాడు. అదే పైనుంచి కట్టేది పర్లేదు, పైన ఇంకో ఐదు అంతస్తులు వేసేస్తాం మేము అంటే బిల్డింగ్ ఏమవుతుంది? కూలిపోతుంది.
అంటే పంతొమ్మిది నలభై తర్వాత దాని నిర్మాణాన్ని మూడు ప్రాంతాలకు మార్చారంటారు సార్. అంటే అప్పటిది ఇప్పటిది, అప్పుడు అనుకున్న ప్లేస్ వేరు, ఇప్పుడు అనుకున్న ప్లేస్ వేరు అంటారు.
కాదండి, ఈ రెండు కొండల మధ్య ఎప్పుడు అదే కరెక్ట్ ప్లేస్ అన్నది ఫస్ట్ నుంచి వాళ్ళు కూడా వీళ్ళు కూడా డిసైడ్ చేసింది అదే ప్లేస్. ఎందుకంటే ఆ రెండు కొండలు ఒక చోటే ఉన్నాయి, అక్కడే తక్కువ వ్యాసార్థం ఉంటుంది గోదావరి. అక్కడ కొండలు ఉన్నాయి, సహజ సిద్ధమైన కొండలు ఉన్నాయి కాబట్టి అక్కడి నుంచి డయాఫ్రామ్ వాళ్ళు కడితే ఆగుతుంది. ఆగిన తర్వాత ఇలాగ స్పిల్ వే నుంచి ఇలాగ వస్తుంది వాటర్ అన్నది ఉద్దేశం. ప్రతిసారి కూడా అదే. కానీ కింద చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి, కొండలు ఉన్నాయి కింద. ఏ ఆ రాక్ దగ్గర హార్డ్ రాక్ వెళ్ళడానికి ఉండే చాలా దారుణమైన పరిస్థితి ఉంది. కాబట్టి ఈ పవర్ కంపెనీ ఏమంటుంది, లోత అంటే అడుగునున్న రాతి పొరల వరకు నుంచి రెండు మీటర్ల వరకు వెళ్తే టైం ఎక్కువైపోతుంది, డబ్బు ఎక్కువైపోతుంది అంట. ఇప్పుడు అంటే ఆడు మన సం ప్రజల సంక్షేమం అన్నది పవర్ కంపెనీ పట్టించుకోదు. ఆడి పని అయిపోవాలి, ఆడు కంప్లీట్ చేయాలి, ఇది కొట్టుకుపోతే రెండు జిల్లాలు నాశనం అయిపోవాలి. పవర్ కంపెనీ వాడి ఉద్దేశం ఏంటంటే ఆడి పని గమ్మున అయిపోవాలి. ఆడు ఎవరికి సబ్ కాంట్రాక్టర్, మెగా ఇంజనీరింగ్ అనే వాడికి సబ్ కాంట్రాక్టర్ బావర్ వాడు. మెగా ఇంజనీరింగ్కి మెగా ఇంజనీరింగ్కి ఎందుకు ఇచ్చారు? ఆయన బీజేపీకి, పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఎలక్షన్లో బాండ్స్ ఇచ్చాడు, ఎలక్షన్ బాండ్స్. అందు గురించి ఆయన జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డి కంటిన్యూ చేశాడు. ఇప్పుడు కూడా ఆయన కాళేశ్వరం ఆయనే కట్టాడు, ఆయన కాళేశ్వరం కొట్టుకుపోయింది. ఇప్పుడు కూడా ఆయనకే ఇచ్చి ఆయన ద్వారా బావర్ ద్వారా చేయించున్నాడు. అంటే ప్రభుత్వం ఎంత నిర్లక్ష్యంగా ఉందో దీన్ని బట్టి మనకి క్లియర్గా అర్థం. ఇది పోలవరం.